నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంది. carrot halwa అండి, చాలా తక్కువ నెయ్యితోటి ప్లస్ బయట నుంచి తెచ్చి కోవా యాడ్ చేసే పని లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో ఇంత జ్యూసీగా ఎమీగా ఉండే carrot halwa ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. చాలా సింపుల్. నేను నెయ్యి అనేది చాలా తక్కువ, జస్ట్ ఒక హాఫ్ కిలో carrot కి నేను 3 స్పూన్స్ నెయ్యే యాడ్ చేస్తున్నా. ఆ 3 స్పూన్స్ నెయ్యిలో వచ్చేసి ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలా. అవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత క్యారెట్స్ అనేవి గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కిలో carrot అనేది తీసుకొని చూపిస్తున్నా కదా, హాఫ్ కిలో carrot గ్రేట్ చేసేసి ఆ నెయ్యిలో వేసేసి మంచి స్మెల్ వచ్చిందాక ఒక 5 మినిట్స్ వీటిని మంచిగా ఫ్రై చేసేస్తే carrot లో నుంచి మంచి స్మెల్ అనేది మనకు బయటికి వస్తుంది, పచ్చివాసన వెళ్ళిపోయి. అప్పటిదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి స్వీట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచి స్మెల్ అనేది, అంటే పచ్చివాసన పోయి మంచి స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఈ టైంలో వచ్చేసేసి నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మనం నెయ్యి అనేది చాలా తక్కువ వేసాం, ప్లస్ కోవా అనేది ఎక్కువ యాడ్ చేయం కాబట్టి నెయ్యిని రీప్లేస్ చేయటానికి, కోవాని రీప్లేస్ చేయటానికి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అలా ఉంటేనే మనకు ఆ టేస్ట్ అనేది నెయ్యి తక్కువ అయిన వెలితి అనేది లేకుండా చాలా బాగా వస్తుంది స్వీట్ అనేది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపటికి ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యిద్ది. మనం వేసిన జస్ట్ 3 స్పూన్స్ నెయ్యే కానీ మనం తీసుకున్న ఫుల్ ఫ్యాట్ మిల్క్ వల్ల చూస్తున్నారు కదా, ఒక లేయర్ లాగా ఎంత బాగా వచ్చేసిందో. ఇట్లా సైడ్స్కి అంతా పాలు వచ్చే కొంది అదంతా అంతే వదిలేయకుండా గరిటె పెట్టి మొత్తం తీసేస్తూ నీట్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఇది 15 మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది దగ్గర పడటానికి. చూస్తున్నారు కదా, ఒక్క 15 మినిట్స్ అయ్యే టయానికి జస్ట్ ఇక స్టార్ట్ అవుతుంది కోవా లాగా మంచిగా స్వీట్. carrot అంతా ఆ పాలల్లో ఉడికేసి ఇది మొత్తం కోవా లాగా తయారవుతుంటుంది. ఈ టైంలో వచ్చేసి మన టేస్ట్కి తగినంత షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. carrot అనేది ఆల్రెడీ కొంచెం స్వీట్ అనేది ఉంటుంది కాబట్టి చూసుకొని షుగర్ అనేది యాడ్ చేసుకోండి. నాకైతే ఆ కప్తో ఒక కప్పు సరిపోయింది. ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం మళ్ళీ వాటర్ ఇలాగా అవుతుంది. చూస్తున్నారు కదా, ఇట్లా వాటర్ ఇలాగా అవుతుంది. అదంతా వాటర్ ఇలాగా మళ్ళీ దగ్గర పడితే మన స్వీట్ అనేది రెడీ అయిపోయినట్లే. చాలా తక్కువ నెయ్యి అనేది దీంట్లో యాడ్ చేసినా కానీ ఏ మాత్రం ఇంత కూడా ఆ ప్యాన్కి అనేది అతుక్కోకుండా స్వీట్ ఎంత బాగా రెడీ అయిందో చూడండి. ఎక్కడ ఇంత కూడా కింద కానీ పట్టేసుకున్నట్టు కానీ సైడ్స్కి ఇంకా నెయ్యిలాగా చాలా జ్యూసీగా అంటే జ్యూసీగా వచ్చేసిద్ది. ఇంకా మన స్వీట్ అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఈ టైంలో కొంచెం మంచి ఫ్లేవర్ కోసం అనేది స్మెల్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని చల్లగా చల్లగా దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మాత్రం చల్లగా అయిపోయాక లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఐస్ క్రీమ్ వేసుకొని కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.